కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఏడాది పూర్తవుతున్న ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఒకటి కూడా సంపూర్ణంగా అమలు చేయకుండా ప్రజలని వెన్నుపోటు పొడిచిందని వైసీపీ mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జి దొంతిరెడ్డి వేమారెడ్డి విమర్శించారు. చంద్రబాబు ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ జూన్ నాలుగో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు.
mangalgiri కాన్స్టిట్యున్సీ స్థాయిలో నాలుగో తారీఖున జరగబోవు వెన్నుపోటు దినం కార్యక్రమానికి పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. నాలుగో తారీఖు జరగబో కార్యక్రమానికి నియోజకవర్గ స్థాయిలోని అంతా కార్యకర్తలు, నాయకులు, ప్రతి వాళ్ళు కూడా కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారితో పొడిచిన వెన్నుపోటు అదే విధమైన వెన్నుపోటు ఆయన జీవితాంతం నడుపుతూనే వస్తున్నారు, అబద్ధాలతోనూ మాయ మాటలతోనూ. ఇప్పుడు మనకి సంవత్సరం క్రితం ఎన్నికల ముందు చేసిన ప్రమాణాలు వెన్నుపోటు రాజకీయాలని నిరసన తెలియజేస్తూ నాలుగో తారీఖు జరగబోయే కార్యక్రమానికి కార్యకర్తలందరూ రావాల్సిందిగా ప్రార్థన.
mangalagiri నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు నాలుగవ తారీఖు అంటే జూన్ నాలుగవ తారీఖు జరగబోయేటటువంటి వెన్నుపోటు కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం పోస్టల్ ఆవిష్కరణ కార్యక్రమానికి కార్యకర్తలందరూ కూడా హాజరవటం జరిగింది. ఈనాడు పరిపాలనా విధానాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ వెన్ను వెన్నుపోటు కార్యక్రమాన్ని పార్టీ ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా మనందరం కూడా ఖచ్చితంగా హాజరై మనం రిప్రజెంటేషన్ ఇచ్చి పేద బలహీన వర్గాల ప్రజలకి న్యాయం జరిగే విధంగా, అంటే ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏది అమలు చేయట్లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ అమలు చేసే విధానాన్ని అమలు చేయాలి అనే ఆలోచనతో మరి పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఖచ్చితంగా ఈనాడు జరుగుతున్నటువంటి పరిపాలన మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఏ ఒక్క ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేయట్లా. పేద బలహీన వర్గాలకి ఇళ్ల ప్లాట్లు ఇవ్వటంలో దగ్గర నుంచి, అట్లానే మరి సంక్షేమ పథకాలు, ఇవాళ ఫీజులు.